అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇది తొలి ఏకాదశి పండగ రోజు తీసిన వీడియో అండి. ఈసారి అమ్మ వాళ్ళు తొలి ఏకాదశి పండగకి ఇంటికి రమ్మని పిలిచారు నన్ను, చెల్లిని. ఈ ఫోటోలో చూస్తున్నది అమ్మ, నాన్న, మా చెల్లి. ఇంకా నాకు తమ్ముడు కూడా ఉన్నాడు. వాడిని రమ్మని చెప్తే వాడికి వీలవ్వదని చెప్పాడు. వాళ్ళు గోదావరిఖనిలోనే ఉండిపోయారు. జనరల్గా అయితే అమ్మ వాళ్ళు పిలిచినా కూడా చిన్న చిన్న పండుగలకు అన్నీ ఇక్కడే మా ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకుంటాము. ముఖ్యంగా దసరా, దీపావళి అట్లాంటి పండుగలు అయితే తప్ప అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళము పండుగలకి. ఇప్పుడు ఎందుకు వెళ్ళాము అంటే రీసెంట్గా మా మామయ్య గారు చనిపోయారు. సో ఈ సంవత్సరం అంతా పండగలు అనేది సెలబ్రేట్ చేసుకోము కదా, అందుకని అమ్మ వాళ్ళు రమ్మని చెప్పారు. ఇంకా చెల్లి కూడా నేను కూడా వస్తున్నా, మీరు వచ్చేయండి అక్క అని చెప్పింది. ఇంకా సరే అని వెళ్ళాము. ఆ రోజు వాతావరణం అంతా మబ్బు చేసి ఉండే, జల్లులు పడుతూనే ఉన్నాయి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. అందుకని బాపు mirchi బజ్జీ చేసిండు. అందరి లెక్కనే శనగపిండిలో ఇంత జీలకర్ర, ఇంత ఓమ గట్టిగా నలిసి వేసి ఉప్పు కారం వేసిండు. ఇంతవరకు అంతా ఓకే. అట్లనే అలా నిమ్మరసం కూడా పిండిండు. నేను ఎప్పుడూ చూడలే, పర్షన్ అయినా అగో ఏంది బాపు నిమ్మరసం పిండుతున్నావు గీ పిండిలా అని అడిగిన. దానికి బాపు ఏమన్నాడంటే, నేను మిరపకాయ బజ్జీలు చేయడానికి మిరపకాయల లోపల ఇత్తులు తీసినాక అలా కూరడానికి ఏం చేయలేదు, ఉట్టి నిమ్మరసమును ఉప్పు రాసిన. ఈ పిండిలో కూడా నిమ్మరసం కలిపితే మీరు ఎక్కువ కారం తినరు కదా బిడ్డ, ఈ పులుపు ఆ పులుపు కలిపి మీకు కారం దాకది, అందుకు పిండుతున్నాను అన్నాడు. బాపు చాలా బాగా వంటలు చేస్తాడు. మా చుట్టాల ఇళ్ళల్లో చిన్న ఫంక్షన్ నుంచి మొదలుకుంటే పెద్ద ఫంక్షన్ల వరకు తనకు తెలిసిన సర్కిల్లో ఎవరి ఇళ్ళల్లో కూడా ఫంక్షన్స్ అయినా కూడా ఎంత పెద్ద వంటలైనా తను హ్యాండిల్ చేసి చేసేటోడు అనమాట. ఇప్పుడు హెల్త్ బాగోక వంటల జోలికి పోతలేడు. ఆ mirchi బజ్జీలు వేసుకుంటూ ఆయన ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఈ జీవితం అనే బండిని సక్రమంగా నడపడానికి, భార్య పిల్లల్ని పోషించడానికి ఎంత కష్టపడ్డాడు, ఏమేం పనులు చేసిండు అవన్నీ చెప్తుండు మాకు. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా కష్టపడ్డాడు మా బాబు. నేను పుట్టిన తర్వాత నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను చూశాను. నేను పుట్టినాక సంవత్సరానికి అట్లా జాబ్ కూడా దొరికింది. అయినా ఆ డబ్బులు సరిపోక వేరే బయట పనులకు కూడా వెళ్ళేవాడు. మీకు ఎప్పుడు బజ్జీలు తినాలనిపించినా ఇంట్లో చేసుకొని తినండి, కానీ బయట మాత్రం అస్సలు కొనుక్కొచ్చుకోవద్దు. వాళ్ళు పిండి బాగా పెడతారు, అది ఉడకదు, టేస్ట్ ఉండదు, ఏముండదు అని చెప్పి చెప్తుండు మాకు. మా చిన్నప్పుడు బాపు బజ్జీల బండి నడిపించిండంట, మస్తు గిరాకీ ఉండేదంట. అట్లా బజ్జీల బండి నడిపిస్తున్నప్పుడే మా పెద్ద మేనత్త భర్త ఆ మామయ్య కూడా బజ్జీలు ఎట్లా చేయాలో ట్రైనింగ్ ఇచ్చిండంట. ఆ మామయ్య బజ్జీల బండి పెట్టడం నాకు తెలుసు. ఈ ముచ్చట్లు చెప్తుండగానే బజ్జీలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ చేయమని నాకే ఇచ్చిండు. ఫస్ట్ తిన్నాను, పుల్ల పుల్లగా భలే అనిపించింది. తర్వాత cut mirchi తింటావా బిడ్డ అని చెప్పేసి, ఏముంది సింపుల్, ఆ మిర్చినే కట్ చేసి మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేస్తే మిర్చి కూడా మొత్తం గోలుతుంది, మంచిగా తినొచ్చు అని చెప్పేసి అట్లా కూడా చేసిండు. తర్వాత ఇంకా కొన్ని ఉల్లిగడ్డ పకోడీ చేసిండు.
ఫస్ట్ ఫస్ట్ అవన్నీ నాకే ఇచ్చిండు, తిని టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పమని. కానీ నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇట్లా తింటూ మధ్యలో ఉల్లిగడ్డ నంజుకొని తింటే ఇంకా మస్తు ఉంటుంది కదా. బాపునే షెఫ్ అయినప్పుడు రుచి ఎట్లయినా ఖచ్చితంగా అదిరిపోతుంది కదా. పేరెంట్స్ ప్రేమగా చేసి పెడితే ఇంకా దానికి వంకెక్కడిది కదండి. బాపుని చూపిద్దామంటే నా డ్రెస్సింగ్ కరెక్ట్ లేదు, నన్ను అస్సలే చూపించొద్దు అని చెప్పిండు. అందుకని చిన్న చిన్న క్లిప్పింగులు కట్ చేసి మీకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక సాయంత్రం చీకటి పడే టైంకి పీరీల జాతర స్టార్ట్ అయింది. అయితే మేము పుట్టినప్పటి నుంచి మా బాపు వాళ్ళ సొంత ఊర్లో ఎప్పుడూ ఏ పండగలకి వెళ్ళలేదు. ఈ మధ్య కాలం నుంచే అమ్మ వాళ్ళు అక్కడ ఉంటున్నారు కాబట్టి పండగలు చూస్తున్నాము. అట్లనే ఈ పీరీల పండుగ కూడా ఇదే ఫస్ట్ టైం మేము చూసుడు. అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికి రాకపోతుండే, అన్ని పండుగలు గోదావరిఖనిలోనే చేసుకునే వాళ్ళము. ఒక దీపావళికి మాత్రం వచ్చేవాళ్ళు. ఎప్పుడన్నా ఒకసారి మమ్మల్ని కూడా దీపావళికి తీసుకొచ్చేవాళ్ళు, అంతే. ఇంకా ఏ పండగలు తెలియదు. పోతే మళ్ళీ హాలిడేస్లలో వచ్చేవాళ్ళం మేము. ఇది కాల్వ శ్రీరాంపూర్లో స్కూల్ గ్రౌండ్. దసరా పండగప్పుడు సద్దులు ఇక్కడే ఆడతారు. అట్లాగే moharam అప్పుడు పీరీల జాతర కూడా ఇక్కడే చేస్తారంట ప్రతిసారి. పోలీస్ బందోబస్తు కూడా ఉంది. చీకటి పడుతుంది, ఇంకెప్పుడు పోతారని చెప్పేసి మా నానమ్మ మమ్మల్ని గెదివినంత పని చేసింది. తను రానున్నది, అయినా ఇద్దరం మన్మరాళ్ళం ఉన్నాం కదా అని అటొక చెయ్యి ఇటొక చెయ్యి పట్టుకొని తీసుకొచ్చేసినాం. పొంగ పొంగ తొవ్వల మా అమ్మ మమ్మల్ని ఉన్ను మా నానమ్మని అడిగింది. నానమ్మ మన్మరాళ్ళకు కొనిత్తదా, మన్మరాళ్ళు నానమ్మ కొనిస్తారా అని అడిగింది. మేమే నానమ్మ కొనిస్తామని మేమన్నాం. మా నానమ్మ ఏమన్నదంటే, నాకు మన్మరాళ్ళు కొనిచ్చుడద్దు ఏమద్దు, నేనే నా మన్మరాళ్ళకు కొనిత్తా, వాళ్ళు ఎప్పుడు రానే రాదు, తొలతొలత పండగకి వచ్చిండ్రు, నేనే కొనిస్తానన్నది. పిరిల కాడికైతే వచ్చేసినాం, చూసినాము. ఎంతైనా పల్లెటూరు కదా, చిన్నగానే ఉంటుంది. కాకపోతే ఇదే చాలా పెద్దగా అన్నట్టు. ఇక్కడ మేము పోయినాకనే జనాలు వచ్చుడు స్టార్ట్ అయినరు. అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం మందే ఉన్నారు. ఇంకొంచెం జనాలు వచ్చేదాకా ఉండి చూద్దామనంటే వర్షం వస్తుండే. ఈ పిరిళ్ళ కాడికి కౌస్ తిని పోవద్దట. మీకెవరికన్నా తెలుసా? కమెంట్ చేయండి. నాకైతే తెలియదు, ఇప్పుడే తెలిసింది. ఇక్కడ దేవుడి మొక్కు చెల్లించడానికి కుడుకలు, పూలదండలు, దస్తీలు అమ్ముతున్నారు.
ఇక్కడ తల్లి పీరి అని ఒక కొంచెం హైట్ మీద నిలబెట్టిండ్రు. కింది నుంచి ఈగిపోయేటట్టు ఉంది. వచ్చిన వాళ్ళందరూ అక్కడికి వచ్చి దండం పెట్టుకొని బొట్టు పెట్టించుకొని కింది నుంచి ఈగిపోతున్నారు.
ఆ పక్కనే ఈ పీరీలు కూడా ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులు పెట్టుకొని పీరీలను ఇట్లా ఆలింగనం చేసుకొని బొట్టు పెట్టించుకొని పోతున్నారు. ముస్లింల కంటే హిందువులే ఎక్కువ కనిపించిండ్రు. నేను హిందువులే ఎక్కువ కనిపించిండ్రు అని అన్నా అని చెప్పి కింద వేరే రకంగా నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళది. మేము గోదావరిఖనిలో ఉండేవాళ్ళం కాబట్టి ప్రతి సంవత్సరం అక్కడనే పీరీలను చూసి వచ్చేవాళ్ళము. చౌరస్తాలో చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ఈ పండగను జరుపుతారు. పెళ్ళైన తర్వాత మందమర్రిలో ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళము. ఏం కొనిస్తావు నానమ్మ అంటే పైసలు చేతిలో పెట్టి మీ ఇష్టం బిడ్డ, ఏమన్నా కొనుక్కోండి, మీకు నచ్చింది కొనుక్కోండి అని అన్నది. నానమ్మ ఉట్టిగానే కొంతసేపు ఆట పట్టించినాం. నీకు ఇష్టమైంది ఏదో చెప్పు, అదే కొంటామని మేము. నాకు ఇష్టమైంది ఎందుకు, నేను మీకు పైసలు ఇచ్చింది మీకు ఇష్టమైంది కొనుక్కోవడానికని నానమ్మ.
అక్కడ ఉన్న టేలలన్నీ తిరిగి చూసినాము. ఇక లాస్ట్కి ఒక కాడికి ఆగినాము. ఎంతైనా కూడా బయటికి పోయి కొనుక్కుంటున్నామంటే మిరపకాయల బజ్జీల మీదకే పానం గుంజుతుంది. అసలుకే మిరపకాయ బజ్జీలు బాపు బయట కొనొద్దని చెప్పిండు, మళ్ళీ ఇవి పట్టుకొని పోతే ఇవెందుకు కొన్నారని అంటాడు. నెక్స్ట్ ఆప్షన్ జిలేబీయే. ఇక బజ్జీలు కాదంటే జిలేబీ, అందుకని ఇక లాస్ట్కు జిలేబీ అయితే కొనుక్కున్నాం. అదైతే నానమ్మ కూడా తింటది. కొన్నాక మా నానమ్మ ఒకటి తీసి రుచి చూడు, ఒకటి తీసి రుచి చూడు అని చెప్తుండే. అందుకని ఒకటి టేస్ట్ చేసిన, మంచిగా ఉంది నానమ్మ అని చెప్పినాక తీసుకొని దా అని అన్నది. మా నానమ్మ వాళ్ళ ఊర్లో పీరీల పండక్కి వచ్చి చూడడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అట్లా జాతర అయితే చూసి ఇంటికి వచ్చేసినాం. మా నానమ్మ కూడా చాలా అంటే చాలా కష్టపడ్డది. అప్పుడప్పుడు తన కన్నీళ్ళు, తన కష్టాలు, బాధలు అన్నీ మాతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. మా తాతయ్య ఏం పని చేయకుండా భార్యని పిల్లల్ని పట్టించుకోకుండా ఎప్పుడూ తాగుతుండేవాడంట.
ఏదో అట్లా మాట్లాడుతూ ఒకసారి నవ్వు నానమ్మ అంటే
నవ్వు
నవ్వుతాయి అవి ఎట్లున్నాయి అవి పండు
పండు మంచిగా లేవట.
ఆరు ఊసిపోయినాయి.
ఏంటిది? అదే.
ఉన్నది ఉన్నది ఇస్తుంది.
ఎప్పుడైనా కుటుంబంలో తండ్రి అనే వ్యక్తి కరెక్ట్గా లేకపోతే తర్వాత స్థానంలో ఉన్న వాళ్ళ మీదనే భారం పడుతుంది కదా. అట్లనే మా నానమ్మ మీద, మా బాపు మీద ఈ భారం అంతా పడింది. మా తాతయ్యని మేము కూడా చూడలేదు. బాపు పెళ్ళయ్యేదాకా ఉన్నాడంట. బాపు పెళ్ళైన తర్వాత ఇంట్లోంచి వెళ్ళిపోయాడంట. అప్పటి నుంచి ఇంకా కుటుంబ బాధ్యతలు పెరిగిపోయినాయి. నానమ్మకు సపోర్టుగా బాపే ఉండి అన్ని బాధ్యతలు నెరవేర్చిండు.
కట్టా.
అయ్యో, ఎందుకు కట్ చేస్తాను?
ఇది మా చిన్న మేనత్త వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంట్లో whater apple చెట్టు ఉంది. నేను అంతకుముందు వెళ్ళినప్పుడు చాలా గుత్తులు గుత్తులు ఉండే. కోసుకుందామని జంప్ చేస్తూ ట్రై చేస్తున్నాను. జంప్ చేస్తే అందేటట్టు అనిపించింది, అందుకని ట్రై చేసినా కానీ అందలేదు. ఇంకా పక్కనే స్టూల్ ఉంటే ఇంకా స్టూల్ వేసుకొని కోసుకున్నా. యాక్చువల్గా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు, వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళ ఇంటి చుట్టూ మొత్తం ఓపెన్గానే ఉంటుంది, చాలా చెట్లు ఉంటాయి వాళ్ళ ఇంట్లో.
నేను ఎప్పుడు ఎవరింటికి పోయినా ఫస్ట్ వాళ్ళ ఇంట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయనే చూస్తా. అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఫస్ట్ వాళ్ళ చెట్లలో ఒకసారి ఒక రౌండ్ వేసి ఏమేమి చెట్లు ఉన్నాయి, ఏమేమి కాయలు కాసినాయి అని చెప్పేసి చూస్తూ ఉంటా. ఇక్కడైతే 2 వాటర్ యాపిల్స్ దొరికినాయి. ఒకటే కనిపించింది, కొమ్మ వంచేసరికి 2 కనిపించినాయి, కానీ ఒకటి కింద పడిపోయింది కోసేసరికి. ఆ రెండింటిని కూడా చిలకలు కొట్టినాయి. ఇదిగో చూడండి, చెట్టు మొత్తం మీద ఇంకొకటి ఈ ఒక్క గుత్తి మాత్రమే ఉంది. ఇంకా కాయలు మొత్తం అయిపోయినాయి. ఇంతకుముందు సమ్మర్లో వచ్చినప్పుడు చెట్టు నిండా కాయలు ఉన్నప్పుడు కోసుకొని తింటే ఎట్లా అనిపించిందంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ లేకుండే కొంచెం వగరు వగరుగా అట్లా అనిపించింది. ఇప్పుడు టేస్ట్ అయితే మొత్తం మారిపోయింది. వర్షాలు పడ్డందుకేమో కాయ సైజు పెరిగింది, టేస్ట్లో కూడా తేడా వచ్చింది. స్వీట్గా ఉంది, బాగుంది. తింటా ఉంటే నోటి నిండా వాటర్ వాటర్ లాగా వచ్చేసింది. అట్లనే చిలక కొట్టిన కాయలు కూడా చాలా తీయగుంటాయి అని అంటారు కదా, బహుశా అందుకు కూడా తీయగుందేమో మరి. ఇంకా కనకంబరాలు ఫ్లవర్స్ ఉండే, ఆ ఫ్లవర్స్ కూడా కోసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.